అందరికీ నమస్కారం. మార్గశిర మాసం మరియు పుష్యమాసంలో ధనుర్మాసం ఏర్పడుతుంది కాబట్టి ఈ ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అని అంటారు. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి కాబట్టి ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యం అని అంటారు. కాబట్టి ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసం పూజా నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మముహూర్త సమయంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం వెయ్యి రెట్లు అధికంగా ఉంటుందట. కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుని అలాగే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించండి. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ నెలలో శ్రీకృష్ణుణ్ణి పూజించడం ద్వారా మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలోనే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ధనుర్మాసం వచ్చేలోపు శ్రీకృష్ణుని విగ్రహం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉదయం పూజలో తప్పనిసరిగా తిరుపావై పాశురాలు పట్టించాలి. శ్రీకృష్ణుని పూజలో నైవేద్యంగా నెయ్యి, బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలి నివేదించండి. శ్రీకృష్ణునికి నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గాలి తిరునామమే అని పలికి శ్రీకృష్ణునికి నైవేద్యం నివేదించాలి. పూజ సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవడం మంచిది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు తులసి కోటను కూడా ఎక్కువగా పూజించాలి. తులసి కోట ముందు ముగ్గు వేసి ముగ్గు పైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు తులసి దళాలతో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే మీరు కోరుకున్న అబ్బాయి భర్తగా లభిస్తాడు. ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో భోజనం స్వీకరించాలి. ఉపవాసం చేయలేని వారు మాంసాహారానికి అలాగే ఉల్లిపాయ వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ అయిన తర్వాతే నీరు కానీ ఆహారం కానీ తీసుకోవాలి. పూజకు ముందు ఏమి తినకూడదు. ఈ నెల రోజులు భక్తితో ఉండాలి. అంతేకాని ఇతరులను నిందించడం, కోపించుకోవడం చెయ్యకూడదు. అలాగే ఎవరికి అబద్ధాలు చెప్పకుండా ప్రతినిత్యం సత్యమే మాట్లాడాలి. ఆపదలో ఉన్నవారికి సహాయం చెయ్యండి. ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. ఇక ఈ ధనుర్మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో గృహ నిర్మాణ పనులు, వివాహాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ధనుర్మాసంలో దైవ కార్యాలు ఎక్కువగా చేయాలని, శుభకార్యాలు చేయకూడదని నమ్మకం. ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సంఖ్యత ఉండదు. అలాగే గృహప్రవేశాలు, శంకుస్థాపన పూజలు కూడా చేయకూడదు. అద్దె ఇళ్లలోకి కూడా మారకూడదు. ఈ నెలలో చేసే గృహప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెట్టుబడులు పెట్టడం అసలే చెయ్యకూడదు. లేదంటే మీ వ్యాపారాలలో నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం చెయ్యకూడదు. కానీ అన్నప్రసన్న వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించవచ్చు. ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు ఈ నెల రోజులు నేల మీద పడుకోవడం మంచిదని పండితులు చెప్తున్నారు. ఇక ధనుర్మాసంలో చేసే నది స్నానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్త సమయంలో విష్ణు దేవాలయాలలో దీపాలు వెలిగిస్తే వెయ్యి ఏళ్ల పాటు విష్ణుమూర్తిని పూజించినంత ఫలితం దక్కుతుందట. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా దర్శించుకోండి. ఇక మీకున్న దరిద్ర బాధలన్నీ నశించి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుణ్ణి ఉయ్యాలలో ఉంచి పూజించాలి. అలాగే పేద పిల్లలకు పాలు మరియు పండ్లను దానం చేయండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మరియు వ్యాపారాలలో లాభాలు కలగాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు గోవిందనామాలు ఎక్కువగా చదవండి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలిసి వస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందట. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఎలాంటి కోరిక అయినా ఇట్టే నెరవేరుతుంది. ఇక వివాహ దోష నివారణలకు ఆలయంలో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం, అలాగే పెళ్ళైన ఆడవారికి సుమంగళ యోగం కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ నెలలో శ్రీకృష్ణుణ్ణి పూజించి పరమన్నాన్ని నివేదిస్తే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుని ఆలయంలో అన్నదానం లేదా పెన్నులు, పుస్తకాలను దానం చేయడం, అలాగే గ్రహదోష నివారణలకు ఆలయంలో ఉండే బ్రాహ్మణులకు నువ్వులు మరియు బెల్లం దానం చేయండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటి సమీపంలో విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు దేవాలయం శుభ్రం చేసి ముగ్గులు వేయండి. జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించిన రోజు ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. ఈ ధనుర్మాసంలో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుపావై పఠిస్తారు. ఈ ధనుర్మాసం నెలలో శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి గోదాదేవి తిరుమాపావై వ్రతాన్ని ఆచరించింది. కాబట్టి ఈ ధనుర్మాసంలో స్త్రీలు తెల్లవారుజామున తలస్నానం చేసి శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుపావై పాటలను పాడాలి. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని, అలాగే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మ పైన పువ్వులు పెట్టి పూజించాలి. ధనుర్మాసంలో ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు. ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం పదిహేను రోజులైన విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఇంతటి విశిష్టమైన ధనుర్మాసాన్ని విష్ణు పూజకు వినియోగించి సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.